నాంది పలికిన రోజది. పసుపు సైనికుల పోరాటాలతో జన పాలనా కార్యక్రమాలతో చేపట్టుకుంటూ మరి ముందు ముందుకు సాగుతూ నర్సరీ అసోసియేషన్ అధ్యక్షులు కార్యక్రమాన్ని ముందు నుంచి నడిపించవలసిందిగా బుచ్చిదేవి గారికి అప్పచెప్తున్నాను. చేతుల మీదుగా వేదికపై ఆసీనులైనటువంటి ప్రముఖులందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కావించవలసిందిగా కోరుచున్నాను.
పరం వ్యాఖ్యాంతం వరదాదిభిః పరివృతం రామం భజే శ్యామలం కామధేనువే దేవతాః తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కురింగిత్త ఏ దేవతా దేవతా ప్రణాధిపర్యాప్త్యంద్రాయాయ సర్వమేవ తేన ప్రోతి సర్వం జయతే. అస్మిన్ ఆంధ్రరాష్ట్రాంగత్వేన వ్యవసాయ కమిటీ పూర్వేణ అధ్యక్షంచ పూర్వేణ ప్రగతి ద్వారా మనోవిశుద్ధి ద్వారా అస్మిన్ ఆంధ్రరాష్ట్రేణ సర్వసస్యానుకూల సిద్ధిరస్తు వర్షాభివృద్ధిరస్తు సమస్త దుర్భిక్ష దోష పరిహార ద్వారా సర్వధాన్య సస్యానుకూలత సిద్ధిరస్తిని భవంతో అనుగృహ్ణంతు సత్యం యోనా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శన్నాస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి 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 శాంతిరేవ శాంతి. త్వయాగం సర్వశాంత్య పృథివీ శాంత సామే శాజ్ఞ సామే శాంత సగిణ శాంత ద్యౌ శాంతి అంతరిక్ష శాంతి తద్.
Sound system.
మొత్తం తీసేసి మనకు ఆల్రెడీ ఎక్స్టెన్షన్ ఇచ్చారు రోడ్ సైడ్. ఆ మొత్తం గోడ కట్టడానికి ప్రతిపాదనలు తయారు చేశాము. కొత్తగా పుష్కరాలు కూడా రాబోతుంది. గవర్నమెంట్ నుంచి శాంక్షన్ రాగానే పనులు మొదలవుతాయి.
నేను ముందు మీ పేరు చెప్పుకోవాలి, తర్వాత నేను చెప్పిన వాసుదేవ్. నేను రాజమహేంద్రవరం మార్కెట్ యార్డు చైర్మన్గా, డైరెక్టర్లుగా ప్రభుత్వం ద్వారా నియమితులైనందున వ్యవసాయ మార్కెట్ చట్టం నియమ నిబంధనలు బైలాలు ప్రకారం రైతుల సంక్షేమానికి, యార్డ్ అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మహిళలు యాభై శాతం మహిళలు ఉన్నారని నిర్దేశించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మార్కెట్ యార్డ్లో ఏఎంసీలు అన్నింటిలో కూడా మహిళలను భారీగా నియమించిన సందర్భంగా మార్కెట్ యార్డ్లో చూశారు కదా, ఇది అమలు జరుగుతున్న విధానం రాష్ట్రంలో మహిళాభ్యుదయానికి నాందిగా. అందుకే ఇంతమంది డైరెక్టర్లు వచ్చారు. కూర్చోండి అందరూ. రెడ్డి గారు అనపర్తి శాసనసభ్యులుగా వచ్చారు. మనందరికీ ముఖ్యంగా రాజమహేంద్రవరంతో అనుభవ అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి, మనందరి ఆత్మీయుడు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, గంగాధరం కాసేపు ఆగండి, మీరు కాసేపు అయ్యాక ఆఖరిలో ఆఖరిలో ఆగండి, నేను చెప్పాక అయ్యాక మీరు వచ్చేసి వరుస.
ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలి, పంట పండించిన రైతుకి గిట్టుబాటు ధర కల్పించాలి. దానికి ప్రధానంగా ఏదైతే మార్కెట్ కమిటీలను అవలంబంగా చేసుకుని ఈరోజు ప్రతి పంటకి కూడా గిట్టుబాటు ధర కల్పించడం ద్వారా రైతు కళ్ళల్లో ఆనందం చూడాలని అనేక కార్యక్రమాలను ఇవాళ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఎప్పుడూ లేని విధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈనాడు మద్దతు ధరని సాక్షాత్తు బడ్జెట్లో ప్రవేశపెట్టిన సంగతిని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. రైతుకు మద్దతు ధర ఇవ్వాలి అనే విషయాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఈ సంవత్సరం ప్రస్తావించడం కూడా జరిగింది. చాలనే ఆలోచనతో ఇవాళ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దానికి ఇవాళ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ పాలక వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది. పాలక వర్గాలు సహకరించాల్సిన అవసరం ఉంది. పాలకవర్గ సభ్యులకి, మార్కెట్ కమిటీ అధ్యక్షుల వారికి, పాలకవర్గ సభ్యులకు తెలియజేసేది మీ పైన బృహత్తరమైన బాధ్యత ఉంది.
ఎన్నిక కాబడినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్, డైరెక్టర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, గడిచినటువంటి ప్రభుత్వం ఇది రైతన్న రాజ్యం అని చెప్పని రైతులను ఏ విధంగా మోసం చేసింది, ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బాంధవుడిగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కానీ మోదీ గారి సహకారంతో పవన్ కళ్యాణ్ గారు కలిసి వాళ్ళ ఎన్డీఏ కూటమిగా రైతులందరూ దృష్టిలో పెట్టుకుని ఏ విధంగా పరిపాలన చేస్తా ఉన్నారో సంగతి మనం ప్రజలందరికీ కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది.
చాలా సంతోషం. ఇవాళ వాసు గారి పటాసులు బాగా పేలిపోయినాయి.
వాసు గారికి న్యాయం జరిగిందనే భావనలో పటాసులు బాగా వెళ్ళాయి. పద్దెనిమిది పంతొమ్మిది మధ్యన చైర్మన్ కావాలి, ఆ రోజున అందరూ కూడా అంగీకరించిందే. కానీ ఒక బలహీన వర్గాల వారికి అవకాశం ఇవ్వాలన్న లక్ష్యంలో ఆ రోజున నాగేశ్వరరావు గారికి ఇచ్చి వారిని పక్కకు తప్పించాం. మరలా ఇవాళ అవకాశం వచ్చింది, వాసు గారు చైర్మన్గా మార్కెట్ యార్డుకి న్యాయం చేయగలరన్న నమ్మకంతో వారికి అప్పచెప్పాం. అలాగే బోడపాటి గోపి గారు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు కడియం నుంచి వారికి ఉపాధ్యక్షులుగా మనం అవకాశం కల్పించడం జరుగుతూ ఉంది. ఇవాళ మొత్తం ఇరవై మంది, ఇరవై మందిలో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలకు ఇచ్చాం. పదిహేను మంది నామినేటెడ్ డైరెక్టర్లు, ఎనిమిది మంది మహిళలకు ఇచ్చాం. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ బీసీలు, ఒక ఎస్సీ, ఒక వైశ్య కమ్యూనిటీ, ఇలాగ అన్ని కులాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇవాళ మార్కెట్ యార్డులో అవకాశం కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్న నామినేటెడ్ పోస్టుల్లో బడుగు బలహీన వర్గాల వారికి, దళితులకి పెద్దపీట వేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో సమాన అవకాశాలు ఇవ్వాలి, అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేయాలనే లక్ష్యంలో ఆ కార్యక్రమం నడుస్తుంది. ఈరోజు కార్గో, ఎయిర్ కార్గో వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో వస్తువులు మనకు వస్తాయి, మన వస్తువులు బయటకు వెళ్తాయి. పాడవకుండా గంటల్లోనే కేరళకో, చెన్నైకో, బెంగళూరుకో, బొంబాయికో తరలించవచ్చు. మన దగ్గర కూరగాయలు బాగా పండుతాయి, మన చుట్టుపక్కల పూల వస్తువులు తయారవుతాయి.
ఈరోజు మన మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులు, అలాగే మా కమిటీలో గౌరవ అధ్యక్షులు అయినటువంటి మా ఎమ్మెల్యే గారు బుచ్చి సోదరి గారికి ముందుగా నమస్కారాలు మా కమిటీ తరఫున తెలియజేసుకుంటూ, ఇప్పుడు మార్కెట్ కమిటీని అభివృద్ధి చేయాలని. ఇప్పుడు మార్కెట్ కమిటీ అంటే రైతులకి వినియోగదారులకి మధ్యనే అనుసంధానకర్తగా ఉండాలి. ఎందుకంటే రైతులు పండించిన పంటలన్నీ మన మార్కెట్ యార్డ్కి తీసుకొస్తే వినియోగదారులు అందరూ వచ్చి ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి మనం ఇటు వినియోగదారులకి కూడా సౌకర్యం కల్పించాలి, అక్కడ రైతులకి కూడా సౌకర్యం కల్పించాలి. ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈవేళ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఈవేళ ఎన్నో నిధులు కేటాయించి దానికి ఒక డిపార్ట్మెంట్ని పెట్టి దానికి కొంతమందిని రిక్రూట్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. వాళ్ళని గ్రామాల్లోకి వెళ్ళి అదే నేచురల్ ఫార్మింగ్ ఎలా చేయాలి అన్నది రైతులకి అవగాహన కలిగించాలి అని వేళ మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, అక్కడ మోడీ గారు, ఇక్కడ మన చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కృషి చేస్తూ.